ఈరోజు మన చందమామ కథల్లో తాతయ్య కథల్లో భాగంగా సత్యవాది అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. అసత్యవాది కథ విని పిల్లలంతా, నిజం చెప్పడం తేలిక, అబద్ధం చెప్పడమే కష్టం ఏం తాతయ్య? అయితే అబద్ధాలు చెప్పిన పిల్లల్ని తిడతారెందుకు తాతయ్య? మేం కూడా ఇక నుండి అబద్ధాలు చెప్పమా తాతయ్య అని అడిగారు. తాతయ్య చిన్నగా నవ్వి పొడుంకాయ తీసి ఒక పట్టు పీల్చి చెయ్యి దులుపుకుని, అబద్ధం చెప్పడం మాత్రం ఏం కష్టమర్రా? నేను కథ చెప్పాలేదు, మీరు వినాలేదు అంటే అది అబద్ధమైపోలా? అసలు ఇంకో సంగతి చూశారో లేదో, సత్యవాది కూడా అబద్ధాలు సులువుగానే చెప్పాడు. అతగాడు ఓడిపోయింది అబద్ధాలు చెప్పలేక కాదు. తాతయ్య మాట పూర్తి కాకముందే పిల్లలు నమ్మించలేక అన్నారు. ఆ అది సంగతి. నిజంలాగా అబద్ధం చెప్పి నమ్మించడం కష్టం. కానీ అటువంటి అబద్ధాల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? రాజుగారికి వినోదం కలిగించడం తప్ప. నిజం చెప్పడం తేలికేనని మీరిప్పుడు అన్నారే, నిజం కనుక్కోవడం ఎంత కష్టమో మీరెప్పుడన్నా ఆలోచించారా? నిజం దేవుడెరుగు, నీరు పళ్ళమెరుగు అని సామెత. అదిగాక నిజం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. అందుచేత అసత్యవాది కన్నా నిజానికి సత్యవాదే గొప్పవాడు అన్నాడు తాతయ్య. అయితే మరి రాజుగారు సత్యవాదికి తక్కువ జీతం ఎందుకు ఇచ్చాడు అని పిల్లలు అడిగారు. ఆ రాజు సరదాకు అబద్ధపు కబుర్లు వినే బాపతు. అతగాడికి నిజం తెలుసుకోగలవాడు అవసరం లేదు. అందుచేతనే సత్యవాది అక్కడ కొలువు చాలించి ఇంకో రాజు దగ్గర చేరాడు అన్నాడు తాతయ్య. అక్కడే ఏం జరిగింది తాతయ్య అని పిల్లలు అడిగారు. తొందరపడతారేం, చెబుతాగా. ఈ కొత్త రాజున్నాడే, ఇతగాడు కూడా మొదట్లో సత్యవాదిని తక్కువ జీతం మీదనే తీసుకున్నాడు. తన తెలివితేటలు చూపించి రాజుగారిని మెప్పించే అవకాశం కోసం సత్యవాది చూస్తున్నాడన్నమాట అంటూ తాతయ్య కథ సాగించాడు. ఈ రాజుగారి దగ్గర ఒక న్యాయాధికారి ఉండేవాడు. ఆయన చెడ్డవాడు కాదు గాని వట్టి ఛాందసుడు. ఎవరు ఏ ఫిర్యాదు తెచ్చినా సరే సాక్ష్యం సాక్ష్యం అనేవాడు. ప్రతి తగాదాలోనూ ఎటు సాక్ష్యం బలంగా ఉంటే అటు తీర్పు చెప్పేసేవాడు. ఎంత పెద్ద తగాదా అయినా సరే క్షణాల మీద తేల్చి పారేసేవాడు. నిజం నిలకడ మీద తేలుతుందని సామెత. కానీ ఆ న్యాయాధికారి సత్యవాది కాడు, సాక్షివాది.
సత్యవాది కొలువులో చేరాక ఈ న్యాయాధికారి ధోరణిని శ్రద్ధగా గమనించాడు. న్యాయస్థానం ఎల్లప్పుడూ సాక్షులతో కిటకిటలాడుతూ ఉండేది. రోజుకు వంద తగాదాలు పరిష్కారమైపోతూ ఉండేవి. కానీ రోజు రోజుకు తగాదాల సంఖ్య పెరిగిపోతుందే గాని తరగడం లేదు. రాజసభలో అందరూ ఇటువంటి న్యాయాధికారి మళ్లీ పుట్టబోడు అని తెగ మెచ్చుకునేవారు. రాజుగారు అతగాడికి మంచి జీతం ఇస్తుండేవాడు. నగరంలో మాత్రం ఎవరి నోట విన్నా ఇదే న్యాయంరా అన్న మాటలే వినపడేవి. న్యాయాధికారి ఎటువంటి ఛాందసుడో సత్యవాదికి బాగా తెలిసి వచ్చింది. సాక్ష్యం ఉండటానికి అవకాశం లేని చోట్ల కూడా ఆయన సాక్ష్యాన్ని ఆధారం చేసుకుని తీర్పులిచ్చేవాడు. ఒకసారి ఒకడి ఆవును మరొకడు కాజేశాడు. ఆవు పోగొట్టుకున్నవాడు ఫిర్యాదు చేశాడు. ఆవును దొంగిలించినవాడు వంద మందిని సాక్ష్యం తెచ్చాడు. వాడు ఆవును దొంగిలించలేదని వాళ్ళంతా సాక్ష్యం చెప్పేసరికి న్యాయాధికారి కేసు కొట్టిపారేశాడు. ఆవును దొంగిలించడం చూసేవారుంటారు గాని దొంగిలించకపోవడాన్ని చూసేవారెవరన్నా ఉంటారా? ఇదంతా చూసిన సత్యవాది రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మన న్యాయాధికారి గారి తీర్పులు కొన్ని అనుమానాస్పదంగా ఉంటున్నవని నాకు తోస్తుంది. ఆయనకు నిజాన్ని తెలుసుకునే ఓపిక, శ్రద్ధ ఉన్నట్టు కనబడడం లేదు. తవ్వగా తవ్వగా తథ్యం తేలుతుందంటారు పెద్దలు. మన న్యాయాధికారి కేవలం సాక్షులను మాత్రమే నమ్మి నిజం తెలుసుకోక అనేక ఫిర్యాదులలో అన్యాయపు తీర్పులిస్తున్నారు. ఇది మీ కీర్తికే కళంకం అన్నాడు. రాజు ఈ మాటలు విని ఆశ్చర్యపడి, అయితే ఈసారి న్యాయాధికారి సరిగా నిజం తెలుసుకోలేదని నీకు తోచినప్పుడు నీవే కలగజేసుకుని న్యాయమైన తీర్పు ఇయ్యి, చూస్తాం అన్నాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఒక సంఘటన జరిగింది. రాజుగారు ప్రతి సాయంకాలము తోటకు వెళ్ళి అక్కడ తన మనుమలతో కొంతసేపు కాలక్షేపం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకనాడు అదేవిధంగా రాజుగారు తోటకు వెళ్ళేసరికి ఆయన మనుమలు తోటలో ఆడుకుంటున్నారు. రాజుగారు వచ్చి పాలరాతి ఆసనంపై కూర్చోగానే మనుమలంతా చుట్టూ వచ్చి కూర్చున్నారు. అదే సమయానికి తోటమాలి కొన్ని తోటపళ్ళు కడిగి తెచ్చి రాజుగారి ముందు పెట్టి వెళ్ళిపోయాడు. రాజుగారు ఆ పళ్ళు కోసి మనుమలకు పెట్టి చీకటి పడేదాకా వాళ్లతో కబుర్లాడి వాళ్ళకంటే ముందుగా ఇంటికి తిరిగి వచ్చేశాడు. రాజుగారు వచ్చిన ఒక అరగంటకు పిల్లలంతా ఇంటికి వచ్చారు. వారిలో ఒకడు ఏడుస్తూ వచ్చాడు. వాడి వేలు తెగి రక్తం కారుతున్నది. కారణం ఏమిటని విచారించగా చలువరాతి ఆసనం మీద ఏదో ఉండి వేలు కోసుకుపోయిందని తెలిసింది.
రాజుగారు అప్పటికి కుర్రవాడి వేలు కడిగించి కట్టుకట్టించి మర్నాడు ఉదయమే ఈ సంగతి న్యాయాధికారికి చెప్పాడు. అంతా విని న్యాయాధికారి, ఈ తప్పు తోటమాలిదే, సందేహం లేదు. తోట అంతా శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత తోటమాలిది. తమరు పిల్లలు కూర్చున్న ఆసనాన్ని వాడు శుభ్రంగా తుడిచి ఉంచినట్లయితే దానిపై గుచ్చుకునే వస్తువే ఉండనవసరం లేదు. కనుక తోటమాలి అజాగ్రత్తకు తగిన విధంగా కఠిన శిక్ష విధిస్తాం. వాడి నేరం రుజువైపోతూనే ఉన్నది అన్నాడు. ఆ మాటలు విన్న సత్యవాదికి ఆశ్చర్యం కలిగింది. కుర్రవాడి వేలు తెగటమనే సాక్ష్యం ఆధారంతో తోటమాలి నేరస్తుడని న్యాయాధికారి తేల్చివేశాడు. విచారణ కూడా లేదు. మహారాజా, ఇది విచారణ అనిపించుకోదు. తోటమాలికి శిక్ష విధించే ముందు తోటమాలిని పిలిపించండి అన్నాడు. విచారణలో జోక్యం కలిగించుకునే అధికారాన్ని సత్యవాదికి ఇచ్చి ఉన్నాడు గనుక రాజుగారు తోటమాలిని పిలిపించాడు. సత్యవాది వాణ్ణి ప్రశ్నించి, వాడు రోజు మూడుసార్లు తోట యావత్తు శుభ్రం చేస్తున్నాడని, కిందటి రోజు రాజుగారు వచ్చే ముందే తోట తోటలో ఉండే ఆసనాలు శుభ్రంగా తుడిచాడని తెలుసుకున్నాడు. అప్పుడు సత్యవాది నౌకరును పిలిచి, నిన్న రాజుగారు కూర్చున్న ఆసనం మీద ఏదో ఉంది, అబ్బాయి గారి వేలు గాయం చేసింది, ఆ వస్తువు వెతికి పట్టుకురా అన్నాడు. నౌకరు వెళ్ళి ఒక చిన్న బాకు తెచ్చాడు. అది రాజుగారిది. దానితోటే ఆయన కిందటి సాయంత్రం పళ్ళు కోసి దాన్ని ఆ ఆసనం మీదనే వదిలేశాడు. చీకటిలో ఆ కుర్రవాడు దానితోనే వేలు కోసుకున్నాడు. ఈ విషయాలన్నీ స్పష్టమయ్యాక సత్యవాది రాజుతో, చూశారా మహారాజా, సరిగ్గా విచారణ చేస్తే దండించవలసింది తోటమాలిని కాదని తమరినేనని తేలిపోయింది. ఇందుకే నిజమాడితే నిష్ఠూరం అంటారు పెద్దలు అన్నాడు. రాజుగారు సత్యవాది చేసిన పనికి సంతోషించి అతగాడికి న్యాయాధికారితో సమానమైన జీతం ఏర్పాటు చేసి న్యాయస్థానంలో జరిగే కర్మకాండ యావత్తూ చూస్తూ ఉండేలాగు ఉత్తర్వు చేశాడు. కొంతకాలం గడిచింది. ఒకనాటి సాయంకాలం రాజుగారు ఉద్యానవనానికి వెళ్ళి ఎప్పటిలాగే తన మనుమలతో కాలం గడిపి చీకటి పడే వేళకు ఇంటికి బయలుదేరాడు. ఆయన ఉద్యానవనం యొక్క ద్వారాన్ని చేరవస్తుండగా అక్కడి కావలి వాళ్లలో ఒకడు రాజుగారిని చూస్తూనే కత్తి దూసి చంపు చంపు అంటూ రాజుగారి తలకేసి విసిరాడు. వాడి కత్తి తగిలి రాజుగారి తలపాగా తూరాయి కింద పడ్డాయి. రాజుగారికి మొదట ఆశ్చర్యము, తరువాత పట్టరాని ఆగ్రహము వచ్చాయి. కానీ ఆయన ఏమీ అనకముందే మిగిలిన భటులు ఆ కాపలావాణ్ణి పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టారు. ఈ దుర్మార్గుణ్ణి బందిఖానాలో పెట్టండి, వీణ్ణి వెంటనే శిక్షించడానికి ఏర్పాట్లు చేస్తాం అంటూ రాజుగారు తన ఇంటికి వెళ్ళి న్యాయాధిపతిని సత్యవాదిని పిలిపించి జరిగినదంతా చెప్పాడు. అంతా విని న్యాయాధిపతి, వాడు రాజద్రోహి, హంతకుడు, వాడి తల తీసేయిద్దాం అన్నాడు. సత్యవాదికి కాపలావాడి నేరం రుజువైనట్లు తోచలేదు. వాడు నిజంగా రాజుగారిని హత్య చేయదలిస్తే నలుగురు ఉన్న సమయంలో ఆ ప్రయత్నం చేయడు. అందుచేత సత్యవాది రాజుగారి అనుమతితో కొందరు మనుషులను వెంటబెట్టుకుని కారాగృహానికి వెళ్ళి అక్కడ ఉన్న కాపలావాడితో మాట్లాడాడు. వాడు ఏడుస్తూ, మహారాజు గారిని నేనెందుకు చంపుతానయ్యా? ఆయన తలపాగాలో పాము కనిపించింది. అది రాజుగారిని కాటేస్తుందని భయపడి మతిపోయి నా కత్తి దానిపైన విసిరాను. ఇంతకన్నా నేనే పాపము ఎరుగను అన్నాడు. సత్యవాది అక్కడి నుండి ఉద్యానవనానికి వెళ్ళి రాజుగారి తలపాగా పడిన చోట వెతికాడు. అక్కడ ఆయనకు నిజంగానే చిన్న పాము దొరికింది. అయితే అది నిజమైన పాము కాదు, పిల్లలు ఆడుకునే బొమ్మ పాము. రాజుగారి మనుమలు దానితో ఆడుకుని వేడుకకు రాజుగారి తలపాగాలో తురాయికి తగిలించారు. ఈ విషయం రాజుగారి మనుమలను అడిగితే బయటపడింది. సత్యవాది అనుకున్నట్లే అయ్యింది. కాపలావాడు రాజద్రోహి కాకపోగా రాజభక్తుడని రుజువయింది. ఇదంతా రాజుగారికి సత్యవాది వివరించి చెప్పాక ఆయన తన న్యాయాధికారి ఎంత తొందర మనిషో, అలాంటి వాణ్ణి ఆ పదవిలో ఉంచితే ఎలాంటి అన్యాయాలు జరుగుతాయో గ్రహించి అప్పటికప్పుడే సత్యవాదిని న్యాయాధికారిగా నియమించి అతగాడికి మంచి జీతం ఏర్పాటు చేశాడు. తాతయ్య ఈ కథ చెప్పి, అందుచేత నే చెప్పేదేమిటంటే, అబద్ధాలను నిజంగా చెప్పగలవాడికన్నా ఎప్పటికన్నా నిజం కనిపెట్టగలవాడే గొప్పవాడు సుమా అన్నాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.